రాష్ట్రంలో ప్రధాన వాణిజ్య పంట పత్తి సహా పచ్చిరొట్ట విత్తనాల కొరత లేకుండా ప్రభుత్వం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. అనేక జిల్లాలకు వర్ష సూచన ఉందన్న అంచనాల నేపథ్యంలో మంత్రి సంబంధిత అధికారులతో మాట్లాడారు. కలెక్టర్లు, వ్యవసాయ అధికారులు అప్రమత్తంగా ఉండి ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో జిల్లాలకు సరఫరా చేసిన పచ్చిరొట్ట, పత్తి విత్తన ప్యాకెట్లు రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అందేలా చూడాలని మంత్రి ఆదేశించారు. కంపెనీల వారీగా సరఫరా సమీక్షించిన మంత్రి పత్తి విత్తనాలు రైతులకు అందుబాటులో ఉంచేలా చూడాలని ఆదేశించారు. పచ్చిరొట్ట విత్తనాలను నాలుగైదు రోజుల్లో రైతులకు అందుబాటులో ఉంచుతామని మంత్రి స్పష్టం చేశారు. రైతుల ప్రయోజనాలు పణంగా పెట్టి ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనుమతి లేకుండా పత్తి విత్తన ప్యాకెట్లు విక్రయిస్తున్న ముప్పై మూడు మందిపై కేసులు నమోదు చేసినట్లు, నూట పద్దెనిమిది క్వింటాళ్లు స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. పత్తి విత్తనాలు మార్కెట్లలో అవసరం మేరకు అందుబాటులో ఉన్నాయని, రైతులందరూ అధీకృత డీలర్ల వద్దనే కొనుగోలు చేయాలని సూచించారు. మాయమాటలతో బోల్తా కొట్టించే ప్రైవేటు వ్యక్తులు వద్ద విత్తనాలు కొనుగోలు చేయవద్దని మంత్రి తుమ్మల విజ్ఞప్తి చేశారు.